సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఓ ఇంటి యజమాని తను రెంట్కిచ్చిన ఇంటి బాత్రూంలో సీక్రెట్ కెమెరా పెట్టాడు. ఎంతటి నీచుడో చూడండి. ఈ బ్రేకింగ్ న్యూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒక వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులోకి వచ్చాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకోవచ్చు. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు ఆ వార్తలకు వెళ్దాం. బతుకు జీవుడా అని వచ్చే ప్రతి ఒక్కరికి భాగ్యనగరం ఆశ్రయం కల్పిస్తుంది. విద్య, ఉద్యోగం కోసమని ఇతర ప్రాంతాల నుంచి హైదరాబాద్కు వచ్చి అద్దె ఇళ్ళు, హాస్టల్స్లో చాలామంది నివాసం ఉంటున్నారు. కానీ కొంతమంది ఇంటి యజమానులు దుర్మార్గులు, నీచులు, నికృష్టులు ఏం చేస్తున్నారు తెలుసా? అద్దెకున్న వాళ్ళ ఇళ్లలో వాళ్ళు బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెడుతున్నారు. అద్దెళ్లలో ఉండాలంటేనే భయపడే విధంగా చేస్తూ ఉన్నారు. మధురా నగర్లోని జవహర్ నగర్లో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఒక అద్దె ఇంట్లోని బాత్రూంలో సీక్రెట్ కెమెరాలను అమర్చి వారి ప్రైవేటు ఫోటోలు, వీడియోలు చిత్రీకరించే ప్రయత్నం చేశాడు ఆ యజమాని. దీన్ని గమనించిన ఆ బాధిత కుటుంబ సభ్యులు పోలీసులకి కంప్లైంట్ చేయడంతో మొత్తం వ్యవహారం బయటకు వచ్చింది. జవహర్ నగర్లోనే అశోక్ యాదవ్ అనే వ్యక్తి ఇంట్లో ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న ఒక జంట అద్దెకుంటోంది. నాలుగో తారీఖున ఈ నెల వాళ్ళ ఇంట్లోని బాత్రూమ్ బల్బు పనిచేయకపోవడంతో ఇంటి యజమానికి ఆ విషయం చెప్పారు. దీంతో యజమానికి ఓ ఎలక్ట్రీషియన్ని పిలిపించి కొత్త బల్బును పెట్టించాడు. అప్పుడు బల్బుతో పాటు దానిలో సీక్రెట్ కెమెరా కూడా ఏర్పాటు చేయించాడు. దీంతో ఆ ఇంట్లో ఉంటున్న వివాహిత స్నానం చేస్తున్న దృశ్యాలు చిత్రీకరించాడు. ఇదిలా ఉంటే ఈ నెల పదమూడున బాత్రూంలో ఉన్న బల్బు హోల్డర్ స్క్రూ ఊడిపోవడంతో చూడమని ఆ మహిళ తన భర్తకు చెప్పింది. దీంతో హోల్డర్ విప్పి చూసినటువంటి భర్త అందులో ఉన్న ఈ సీక్రెట్ కెమెరా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు, నిర్ఘాంతపోయారు. వెంటనే ఈ విషయాన్ని ఓనర్ దృష్టికి తీసుకెళ్లారు. బల్బు ఫిట్ చేయటానికి వచ్చిన ఎలక్ట్రీషియన్ ఈ పని చేసి ఉంటాడు, అతన్ని పిలవాలని చెప్పాడు. అయితే యజమాని మాత్రం వారి మాటలను పట్టించుకోలేదు. అదంట పోలీసులు కంప్లైంట్ చేసింది. బాధితుల ఫిర్యాదుతో ఘటన మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తే మొత్తం విషయం బయటకు వచ్చింది. ఇంటి యజమాని అశోకే బాత్రూంలో ఎలక్ట్రీషియన్తో ఆ కెమెరాను పెట్టించాడు అని తెలిసి ఆ రెంట్కున్నటువంటి ఆ జంట షాక్ అయిపోయారు. ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి సైకోలు, ఇలాంటి కామాంధులు, నికృష్టులు ఇంకా మన సమాజంలో ఉన్నారు. కనీసం అద్దెకున్న వాళ్ళు ప్రశాంతంగా బతకలేని పరిస్థితిని క్రియేట్ చేశారు ఇలాంటి దుర్మార్గులు అని ఆ యజమానిని తిట్టిపోసినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు ఇంకా దాడి చేయలేదు ఇంకా, ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి కొట్టే ప్రయత్నం కూడా చేశారు. పోలీసులు అడ్డుకుని అతన్ని తీసుకెళ్ళిపోయారు పోలీస్ స్టేషన్కి. ఇక ఎలక్ట్రీషియన్ చింటూ పరారీలో ఉన్నట్టుగా తెలుసుకుని అతడి కోసం గాలిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు హాస్టల్స్, హోటల్స్ లేదంటే ఏదన్నా షోరూమ్స్కి వెళ్తే అక్కడ మాత్రమే ఇలాంటి సీక్రెట్ కెమెరాలు పెట్టి చిత్రీకరించిన పరిస్థితి గతంలో మనం చాలా చూసాం వార్తల్లో. ఇప్పుడు ఏకంగా అద్దెకున్న వాళ్ళ ఇళ్లలో కూడా పెట్టి ఇంత దుర్మార్గానికి తెగబడ్డ పరిస్థితి ఉందండి. అద్దెళ్లలో కూడా జనాలకు రక్షణ లేదని చెప్పి ఇప్పుడు అర్థమవుతోంది. ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఎవరైతే అద్దెకు ఉంటున్నారో వాళ్ళందరూ కూడా భయపడే పరిస్థితికి వచ్చారు. బాత్రూమ్లన్నీ ఈ వార్త చూసిన తర్వాత చెక్ చేసుకుంటున్నట్టు పరిస్థితి ఉంది. ఏమో మన బాత్రూంలో కూడా పెట్టారా సీక్రెట్ కెమెరాలు పెట్టి మన ప్రైవేటు ఫోటోలు వీడియోలన్నీ చూస్తూ ఉన్నారా, దుర్మార్గంగా ఎవరన్నా ప్రవర్తిస్తూ ఉన్నారని చెప్పి భయపడే పరిస్థితికి వచ్చారు. నిజంగా ఇలాంటి నీచులకి ఎలాంటి శిక్ష వేయాలండి? ఇలాంటి వాళ్ళు అసలు ఏం చేస్తే కరెక్ట్ అండి? వీడు అసలు మనిషా పశువా? వాడింట్లో కూడా భార్యా పిల్లలు ఉంటారుగా, వాడు కూడా ఒక అమ్మకి పుట్టినోడేగా. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేస్తే కరెక్టు కామెంట్ బాక్స్లో మీరు తెలియచేయండి.